ఊళ్ళో నన్ను ఎందుకు పనికిరానని అందరు తిడతారు. మరి పనికొచ్చేటట్టు ఏం చేద్దాం? వినాయక చవితి వస్తాను, వినాయకుని పెడితే ఊళ్ళో నన్ను పొల్లకు బుద్ధి వచ్చిందని అందరు మెచ్చుకుంటారు. ఇప్పుడు వినాయకుని పెట్టాలంటే చందా వసూలు చేయాలి. నేను ఒక్కదాన్ని పోతే ఇవ్వడేయడు. మరి ఏం చేయాలి? అర్జెంటా నాకు ఒక గ్యాంగ్ కావాలి. గ్యాంగ్ కావాలంటే అని ఫోన్ చేయాలి. హలో శంకరి, ఏడున్నారా? అర్జెంటుగా మా గ్యాంగ్ తీసుకొని చెట్టు కిందకి రారా. ఎందుకన్నది తర్వాత చెప్తా, మీరైతే ముందు రార్రా.
అర్జెంటుగా రమ్మన్నావు కదా, అందరిని పట్టుకొచ్చిన, ఏంటిదో చెప్పు.
ఏమి లేదురా, వినాయక చవితి వస్తుందిగా, మనం కూడా ganapathi నిలబెట్టాలి.
మేమంటే మొగోళ్ళం, నిలబెడతాం. ఆడదానివి నీకెందుకే?
ఆడోళ్ళు అయితే మగవాళ్ళు అయితేందిరా, దేవుడైతే ఒకడే కదా. సపరేట్ మొగళ్ళగా విగ్రహాలు పెట్టమని చెప్పలే కదా.
అట్లేం లేదక్క, నువ్వు నిలబెట్టు, మీ వెనక మేము ఉంటాం.
నా ఎనుకుంటుడు కాదురా, నా పక్కకుండి నడిపియాలి. నడువురి చందాలు అడుగుదాం. అరే అందరు ఒప్పుకుంటా చందా బుక్ ఎవరు తెస్తారా?
నా దగ్గర బుక్కులు గిక్కులు ఏమి లేవు, నీ చదువు బంద్ చేసి రెండు సంవత్సరాలు అవుతుంది.
నా చదువు అయిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నేను మాత్రం చదువులో సర్టిఫికేట్ తీసుకున్నానేంది, చిన్నప్పటి నుంచి బడికే పోలే.
నా దగ్గర కూడా లేదు, చెల్ల దగ్గర ఉంది కానీ అది అడుగుతున్న తిరుగుతుంది నన్ను.
నేను చెప్తే తేపో, అది తిడుతుందట ఇటు పడతాడట. నువ్వు తెచ్చిన నోట్బుక్కి చందాల పైసలు కడి చేస్తా, తేపో.
ఈ మాట మంచిగా ఉంది, ఇప్పుడు పోయి తీసుకొస్తా.
మనం రా చందాలు వసూలు చేసేటోళ్ళం అంటే ఆ రమేష్ గారు రాడు, సునీల్ గారు రాడు, పోయాం పార్రా.
అన్న సరితక్క గ్యాంగ్తోనే మనలో కూడా తీసుకొని పోతుంది.
అన్న చందాలు కూడా వసూలు చేస్తుంది.
అరే అది తయారు చేస్తే గ్యాంగ్ అయిందిరా, ఇడే నొక్కునే గ్యాంగు. పోయిన సంవత్సరం ఎంత చందా వసూలు చేయలేదురా, ఈ సంవత్సరం కూడా దానికంటే ఎక్క చందా వసూలు చేసి రికార్డ్ సృష్టిద్దాం రా. దాని ఇజ్జత్ ఇజ్జత్ దిద్దాం. చల్ అడుర్రి.
అది అన్న నువ్వు ఆ మాట అంటావు తెలిసే, అందుకే రిబ్బన్ కూడా కొనుకొచ్చిన. ఇగో.
అన్న మనకు చందా బుక్ లేదు కాదే.
మనకు చందా బుక్ ఎందుకురా, పేపర్ ముక్కలు చాలపా.
దా అన్న, పోదాం పా.
అమ్మా నమస్తే, తిన్నావా?
ఉన్నా.
ఉండు కాదు ముసదా, తిన్నావా అని అంటానా?
చెప్తా అంటే వినవాడదా నీకు? ఉన్నా అంటే ఇన్నా.
మనం ఒకటి మాట్లాడితే ఇది ఒకటి మాట్లాడుతుంది ఏమిరా?
దానికి చెవులు వినిపియే.
శివుని వినపడపోతే ఏంది, మంచిగా మాట్లాడితే అయిపోద్దిగా.
ఏదో తీ, మనం సన్నకు వచ్చినాం కదా, పైసలు అయితే అడుగు.
మేము చందాకి వచ్చినాం, చందా.
ఎవరిచ్చిర్రు వందా?
నీ అవ్వ వంద కాదే, ganapathi చందాకి వచ్చినావు, పైసలు ఇయ్యి.
పైసలు నీకెందుకు ఇచ్చుడు, నేను దాసుకోనా?
నువ్వు దాచుకుంటావు కానీ ఈ మధ్య ముసలోళ్ళ దగ్గర ఉన్న పైసలన్నీ దొంగలు ఎత్తుకపోతారట. మా దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉంటాయి. మాకి
అట్లనా? ఎన్ని ఇయ్యాలే?
నీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని.
నా దగ్గర ఐదు రూపాయలే ఉన్నాయి కాబట్టి. మీరు పోతే పోతారు కానీ ప్రసాదం పంపుర్రి.
మా ఇస్తాం మా ఇస్తాం తీ పంపిస్తాం.
ఇది ఇచ్చిన పైసలకి ఏమత్తారా? ఇక్కడ నుంచి పెద్ద నోట్లు అడగాలి.
అంతే అక్క పా.
వా కాగా నమస్తే,
నమస్తే. ఏంది ఇట్లా చీర?
ganapathi చందాకి వచ్చినామే.
చందా ganapathi ఇల్లు ఇది కాదు, అది.
ఏహే అది కాదు, మేము గణపతిని పెడతాం, చందా అడగడానికి వచ్చినాం. అర్జెంటుగా ఒక ఐదు వందలు రాయి.
ఐదు వందలా?
మేము అంతకంటే తక్కువ తీసుకుంటలేము, ఏమంటారా?
అంతే అంతే.
ఐదు వందలు అంటే చిన్న విషయమా? పైసలన్నా చెట్ల కాస్తున్నాయా?
అవునే, మా ఇంటి కూడా చెట్టు ఉన్నది, దాని మొలక నీకు ఇత్తా, దాన్ని పెంచి పైసలు తెంపుకున్నాడే ఇక.
నిజమా?
లేకపోతే ఏందే, మేమన్నా మాకు అడుగుతున్నావా? దేవునికే కదా, ఇత్తేమవుతుంది?
సరే ఇత్తగానే ఒకరోజు మా కైకిలు రండి.
కైకిలా మేమా? సరితిక్కడ పనికి అసలే రాదు.
పందొంగ దానివి నువ్వేమత్తావు కానీ ఆ బుక్ ఇటు ఎవరెవరు ఎంత రాసిరో చూసిస్తా. ఇలా ఐదు రూపాయలే రాసిరు కదా, ఈ ఐదు రూపాయలకు ఇంకో ఐదు కల్పిస్తున్నా, పది రూపాయలు తీసుకోపో.
ఈ పిసినారుని తెలివి బాగానే ఉంది. నడువుర్రా. అరే ఆగుర్రా,
ఆగక్క, తువాల కింద పడ్డది.
ఏమైందక్క?
వేసుకోరా, రేపనీరా.
గవ్వాన్ని ఎందుకు రాస్తానవే? మన ముఖానికి మనం చిరంజీవి దగ్గర రాకవేనావా?
ఏ గది కాదురా, అందరు నోటు బుక్ తీసుకొని చూస్తారు కదా, గిల్లు ఏమి లేకపోతే ఎవరు రాత్తలేడు, అందుకే గిది రాసిన. ఎట్లుంది ఐడియా?
మంచిగానే ఉంది కానీ ఎవరన్నా చూస్తే డౌట్ వస్తుంది. మనూరోళ్ళ పేరు కూడా రాయి. బుర్ర సతీష్ గౌడు, పొద్దుపొడుగు శంకరి, ఊరగంటి శేఖరు, ఐదు వేల పదహారులు ఇచ్చిందని రాయే.
ఇప్పుడు నడువుర్రా, మనల్ని చూసి కాకుండా బుక్కులు ఉన్న పేర్లను చూసి అని ఇస్తారు. నడువుర్రి.
వాక.
నమస్తే శరణ.
నమస్తే.
ganapathi చంద్రాయే
చందన ఎంత రాయాలి?
పదివేలు రాయి.
పదివేలు రాలా? ఇంకేమైనా కావన్నా?
ఏ ఇప్పుడైతే పదివేలు రాయు, ఏమన్నా తక్కువ పడితే అవసరం పడితే మళ్ళీ అడుగుతుంది.
పదివేలు అయినా మీకు? వాళ్ళకే పదివేలు రాసినాం. పైసలు ఏమన్నా చెట్ల కత్తా అనుకుంటానువా? పైసలు ఏమైనా లేదు పోరి.
అరే అలాకంటే పెద్ద ganapathi పెడతాం మేము.
పెద్ద ganapathi పెడుతుంది, చిన్న ganapathi పెడుతుంది. లేవు పైసలు పోరు పోరు.
చూడుగానే
అరే లేవే పోరి.
ఇక లేడికనే ఇట్లా ఉతకత అవుతుంది.
<laughs>
కిషన్ అన్న, కిషన్ అన్న, కిషన్ అన్న, ఓ కిషన్ అన్న,
అత్తనా అత్తనా.
నమస్తే అన్న.
నమస్తే. ఏంది సార్ గిట్లా వచ్చినావు?
ఏమో ganapathi చందాకి వచ్చినవే,
చందనా నువ్వు కూడా ganapathi పెడుతున్నావా? ఎడ పెడతాను?
మన వాడలో పెడతానవే. ఇగో చందరాయ్.
ఇగో వంద రూపాయలు రాయి.
ఏంది గీ వంద రూపాయలా? మేము మినిమం ఐదు వందలు తీసుకుంటాను. కావాలంటే బుక్ చూడు.
ఏక బుక్కులు బిక్కులు మనం చూస్తుంది కానీ ఇగో ఇంకో పది కలిపి రాయి.
ఏ గవని గారికి బుక్ చూడే ఫస్ట్ చూడు.
బుర్ర సతీష్ ఐదు వేల, పొద్దుపోటు శంకరు ఐదు వేల పదహారులు, ఓరుగంటి శేఖర్ ఐదు వేలు.
మరి గాలకంటే నీకేం తక్కువనే? నువ్వు చిటికెత్తే చిల్లర పైసలు సిటి సిటిలు ఆడతాయి. అదే నువ్వు కన్నెత్తే కరెన్సీ నోటు నీ ఇల్లంతా నిండుతుంది. గిదో లెక్కనా నీకు? రాయి, నువ్వు మినిమం పదివేలు రాయాలి, లేకపోతే నీ ఇజ్జత్ అంతా పోతుంది.
ఏ చెల్లె, నేను ఇచ్చే తీసుకోను, పదివేలు కాదు పట్టుకో, ఇలా పదిహేను వేలు ఉన్నాయి తీసుకో. ఇగో ఇవి కూడా తీసుకో చిల్లర పైసలు పో.
రాజువయ్యా మహారాజువయ్యా రాజువయ్యా
చెల్లె, చిరంజీవి బాలకృష్ణ కంటే ఐదు వేలు ఎక్కువ ఇచ్చిన.
అన్నా అవునే, నువ్వు గ్రేటు. ఊరికి నీ అట్లా ఉంటాడు ఒక్కడుంటే చాలు. ganapathi పెట్టే రోజు ప్రసాదం ఇస్తాం, రా అక్కడికి పర్రా అన్నా.
చెల్లె ఐదు వేలు ఎక్కువ ఇచ్చినా కదా, మరి ప్రసాదం కూడా ఎక్కువ పెట్టాలి.
ఏ పెడతాం రావే నువ్వు దా.
సరే.
చూసినావారా మన తెలివి? పదిహేను వేలు ఇట్లా ఊళ్ళో అందరిస్తే ఊళ్ళో ఉన్న గణేష్లని మనమే పెట్టచ్చు.
భలే పని చేసినవే. ఈ మాత్రం నీకు తెలివి ఉంటే కరీంనగర్ను కూడా కట్టెలకు అమ్ముతావు.
మాజాలు కానీ గీ ఇంట్లో పోదాం పర్రి. కాకా, ఓ కాకా, కాకా, ఓ కాకా, నమస్తే కాకా. చందకొచ్చినాం చందరాయ్.
నేను చదువుకోలే, నాకు రాయరాదు పోరి.
మరి మాకన్నీ రా, మేమన్నా రాస్తాం.
ఏ ఇయ్యరాదే రాత్తది.
ఏం రా శంకరి, నేను నీకు పైసలు ఇచ్చి నీతో రాయించుకోవాలన్నా? నాకన్నా మానవలేదు అనుకుంటున్నావా?
మానం మా ఉందే, నీకు రాయరాదు కదా అట్టి పైసలన్నీ.
వట్టి పైసలు నా దగ్గర లేవు, మంచి పైసలే ఉన్నాయి మా నా దగ్గర.
అక్క నువ్వు పక్కకు జరిగే, నేను డీల్ చేస్తాయి. బుక్కి నువ్వు బుక్ చూసి.
ఇది నాకెందుకు?
పెడలోడా, ఆయనకు చదివే రాదు, గా బుక్ చేసి పైసలు ఇట్లా ఇస్తారా?
కరెక్ట్ అక్క, ఈ లాజిక్ నాకెందుకు గుర్తు రాలేదు
అడవి పందులకు మెదడు తక్కువ ఉంటుందిరా, గందుకే గుర్తుకు రాలే.
అక్క.
నువ్వు ఆగురా కాకా, ganapathi మన దేవుడు, నువ్వు దేవునికి పైసలు ఇవ్వకపోతే ఎట్లనే?
దేవుడే మన పైసలు ఇవ్వాలి కానీ మనం దేవునికి ఇచ్చుడేంది బిడ్డ?
అట్లా కాదే, తప్పే నువ్వు అనేది. ఇగో నువ్వు ఇచ్చే పైసలతోనే అక్కడ అన్నదానం చేద్దాం అనుకుంటాను. ఇగో పొద్దుపొడు శంకర్ అన్న ఐదు వేలు ఇచ్చిండు, బుర్ర సతీష్ అన్న ఐదు వేలు ఇచ్చిండు, ఇంకా కిషన్ అన్న పదిహేను వేలు ఇచ్చిండు. నువ్వెంతో కొంత ఇయ్యే.
సరే బిడ్డ, అన్నదానం అంటారు కాబట్టి నా ఐదు వేలు రాసుకోరి.
సరే నేను రాసుకున్నా, పోతాను. సర్రా.
పోతానా బాబు?
నమస్తే అన్న, ganapathi చందాకి వచ్చిన చంద్రాయే.
రాండి రాండి. అయితే ఏంది
అది చంద్రాయే.
చందా? చందా లేదు, పోరి పోరి. ఇప్పుడే వాళ్ళకి ఐదు వేల రూపాయలు రాసిన. పోరి పోరి పోరి.
అలా ఐదు వేలు రాస్తే మాకు రెండు వేలు రాయే.
రెండు వేలు రెండు రూపాయలు కూడా లేవు. పోరి పోరి. ఏం పర్లేదా మీకు?
ఏందిరా తిరిగి తిరిగి కాళ్ళు నొత్తాన్నాయిరా.
అన్న మనం గిన్నెలు తిరిగినా ఎవ్వరు రూపాయి ఇత్తలేరు. మన చక్క సరితక్కలతో ఎదురుదాం మరి.
కరెక్ట్ పని ఇది.
అది నేను లొల్లి పెట్టుకున్నాం కదరా, మన సొప్తలేరా దాని దగ్గరికి కోడు.
లొల్లి పెట్టుకుంటే ఏందే, నీకు బిడ్డ అవుతుంది కాదే. దా పోదాంపా.
ఇక అన్న మనకి ఎవ్వరు రూపాయి ఇస్తారు లేరు, కానీ మనం వాళ్ళతో కలిసినాం అనుకో మనకు దావాత్ ఖర్చులన్నీ వెళ్తాయి.
అంతే అంటారా?
ఖచ్చితంగా చేద్దాం, అదే పని చేద్దాం ఇప్పుడు.
సరే మరి సరే, ఇక మనం ఎంత చేసినా ఇటట్లేదు మన కథ.
చూసినావా నా తెలివి?
చూసినావక్క నీ తెలివికి జోహార్. సూపర్ అక్క.
చందాలు అయిపోయినాయి, చలో ganapathi పెట్టడానికి ఏర్పాట్లు చేయాలి. నడువురి.
ఓకే అక్క.
శంకరి, జమైన పైసలన్నీ లెక్క పెడదాం ఒకసారి. అయ్యిరా.
సరితా సరితా, మమ్మల్ని మమ్మల్ని కూడా మీ గ్యాంగ్లో కలుపుకోయే.
ఏంది నిన్న
అరే నువ్వు అక్కని తిట్టింది మర్చిపోయినావురా. అయినా మిమ్మల్ని కలుపుకుంటే ఆవుల మందల బండ్లను కలుపుకున్నట్టు.
ఏ నువ్వు ఆగురా. అది కాదు బిడ్డ, మేము కూడా వసూలు చేసుకొస్తాం, ఇద్దరం కలిసి చేసుకుందాం. మీరు ఏమంటే మాకు వాళ్ళ రూపాయి ఇస్తలేరు.
నువ్వు మా దాంట్లో కలిస్తే నీకు మాకు తేడా ఉంటది. నువ్వు పోయిన ఏడాది ఏం చేసినావు అన్ని బయట పెట్టాలి ఇలా ముంగట.
గవన్నీ ఎందుకని?
అక్క కుడుకలు కుడుకలు
ఇగో అది కాదు బిడ్డ, అందరి ఇద్దరి జమ చేద్దాం, పెద్ద ganapathi పెడదాం.
అరే గవన్,
ఏమైంది?
పోయిన ఏడాది ganapathi ని పెట్టి ఐదు వే ఇరవై వేలు వస్తే ఐదు వేలు నొక్కినావు.
చెయ్యాలని అసలు చేయలేదు.
అక్కడున్న కొబ్బరి కుడకలకు పచ్చడి పట్టించుకొని నెల రోజులు తిన్నావు కొబ్బరి కుడకలది.
ఇగో జరిగింది జరిగిపోయింది బిడ్డ, మనం కలుపుకోరుగానే.
ఇక అక్క అంతకుముందు ఏమో జరిగింది దాన్ని విడిచిపెడదాం, ఇప్పటి నుంచి అందరం కలిసి ఉందాం.
ఏ బాబాయ్ అయితే ఇంట్లో రా.
ఎంతైనా బాబాయ్ కదక్క, కలిసి ఉందాం.
అట్లా
ఇక అక్క
కలిసి ఉండాలి అక్క.
కాదు నాన్న, ఇగో ఇప్పటి
అక్క
ఏ నేను
నుంచి మంచిగా చేసుకుందాం.
అక్క పోనీ ఎంతైనా బాబాయ్ పెద్దోడు కదా, ఇక మనం వినాలి అక్క బాబాయ్ మాట.
ఈ ఒక్కసారికి అక్క మన అందరం కలిసి ఉందాం అక్క.
ఇంకో తాప నువ్వు అట్లా చేయకే, మనోడు
ఏ
చేయడు చేయడు.
మంచిగుండిగా.
అసలు అట్లా జరగదే. అది కూడా అప్పుడు ఊళ్ళు
ఓకే
ఇప్పటి నుండి మంచిగా సమానంగా సమన్వయంగా చేసుకుంటూ పోదాం.
తీసుకోకపోతే తీసుకోలేదు నేను.
ఇక ఓకే అక్క, ఇక మనోడు బాబాయ్ కాబట్టి పెద్దోడు కాబట్టి మనం ఆయన మాట ఇందాం ఇక.
సరే బిడ్డ,
అరే నర్రా అందరు అంతా ఒకటే బ్యాచ్.
చేద్దాం. ganapathi బొప్ప.
అన్ని నిమజ్జనం అయితే పండగ లెక్క చేసుకున్నావురా. మనకు అన్ని ఓన్ పదివేలు మిగిలినాయి. మరి ఏం చేద్దామంటారు?
మంచి దావత్ చేసుకుందాం, ఏమంటారా?
చేసుకుందాం అన్న, పార్టీ చేసుకుందాం.
ఏ రాగుర్రా, ఎప్పుడు దావతులేనారా? చింతకింది భూమలకు పానం మంచిదేటరా. ఈ పైసలు ఆయనకిద్దాం, సాయం చేసిన వాళ్ళం అవుతాం, ఆయన కుటుంబం మంచిగా ఉంటుంది. ఎప్పుడు తాగుడు తినుడు ఇదే కోసం నారా మీది. ఎప్పుడు అర్థం చేసుకుంటారా? నాకైతే ఇట్లా అనిపిస్తుంది, మీరేమంటారు?
సరే అన్న, ఇద్దాం.
నిజమైన ఎంజాయ్మెంట్ అంటే పక్కోళ్ళు సాయం చేసినప్పుడేరా. కాకా ఏమన్నా చెప్పినావా నీ జీవితంలో ఇదే ఇంతకంటే మంచి మాట ఉండదు.
ఏమంటారు మరి, పోదామా?
పా బాబాయ్.
సరే పారు మరి.
పారి.